శ్రీమాత్రే నమః. జై DADITALLI. చాలామంది భక్తులకి సందేహం, ఫోన్ చేస్తున్నారు. ఏమిటంటే, పండగ తెచ్చేసారు కదా, మొక్కుబడులు చెల్లించచ్చా, శంబర వెళ్ళొచ్చా, తర్వాత రాయగడ వెళ్ళొచ్చా అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. మార్చి పదవ తారీఖుని అమ్మవారి పండుగ తేవడం జరుగుతుంది. మే నాలుగు, ఐదు, ఆరు పండగ కాబట్టి మార్చి పదవ తారీఖు లోపు మీరు శంబర పండగ కానీ, తర్వాత రాయగడ మధ్యగౌరం కావచ్చు, రాజుల మేత్ర కానీ, ఎక్కడికైనా మార్చి పది లోపు మీరు మీ యొక్క మొక్కుబడులు చెల్లించుకుంటారు. మార్చి పది తర్వాత మే ఆరు వరకు కూడా, మే ఆరు తర్వాత కూడా మన DADITALLI అమ్మవారు, దేశతల్లి అమ్మవారు, సర్వేపల్లి అమ్మవారు, ఈ ముగ్గురికే మొక్కుబడులు చెల్లించాలి. బయట అమ్మవార్లకి మరి చెల్లించకూడదు. విశేష అర్చన, ప్రతివారం ఒక పట్టు చీర, అమ్మవారి ప్రసాదం ఉంటుంది. పండగ రోజు కూడా విశేష అర్చన జరుగుతుంది ఉదయాన సూర్య సూర్యోదయం ముందు. ఆ తర్వాత అందరికీ దర్శనాలు ఉంటాయి. శ్రీమాత్రే నమః. శుభం.
బాబు మార్చి పది వరకు, మార్చి పది లోపు వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళాలి?
మరి అమ్మవారి గుడికి మరి వెళ్ళ.